ఈ సృష్టికి నేను విడిగా ఉన్నాను అని చెప్తున్నాడు కదా. సృష్టి నా అధికారంలో ఉంది, నేను దానికి భిన్నంగా ఉన్నాను అని చెప్తున్న దానికి ప్రతీక ఎగ్జాంపుల్ ఏంటంటే బొటని వేలు. ఆలోచించండి, ఈ చెట్టు చెయ్యి మొత్తానికి ఇది విడిగా ఉందా, దాంతో కలిసిపోయిందా? విడిగా ఉంది కదా. రెండోది, ఇది ఉంటేనే కానీ ఈ చేతి యొక్క ఉపయోగం లేదు. అంటే అది ఉంది కానీ దేనిలో నాకు కనపడకుండా ఉన్నాను. పంచభూతాత్మకమైంది మనకి జీవుడు. ఇది ఈ వేలు. ఇది ఉండడానికి పరమాత్మ దగ్గరగా ఉన్నప్పటికీ విడిగా ఉన్నట్టుగానే ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ రెండు ఓకే. అయిన తర్వాత ఈ వెనకాలను ఈ మూడు వేళ్ళు నీ మూడు గుణాలు, వీటన్నిటిలోనూ పరమాత్మ ఉన్నాయి, కానీ ఇవి మూడు మన గుణాలు. సో ఇది పరమాత్మ తన యొక్క ఉనికిని మనందరికీ ఈ బొటమని ద్వారా చూపిస్తున్నాడు. నేను ఇక్కడే ఉన్నాను, దేనికి అంటుకోకుండా ఉన్నాను, నేను లేనిదే ఈ చేతికి పని లేదు. కాబట్టి నా యొక్క గొప్పతనం ఈ విడిగాను ఉంది. అర్థమవుతుంది చెప్పేది. ఇంకా ఈ జీవుడు అంటే మనం ఏవైతే ఉన్నామో సూక్ష్మ శరీరం ఏదో ఉన్నదో ఇది పరమా యొక్క నుంచి అంటుకునే ఉంది. చూసుకోండి మీరు ఒక్కసారి. కానీ అది విడిగా ఉన్నట్టుగానే పడుతుంది. అంటే ఏం తెలుస్తుంది? జీవుడు వచ్చినటువంటి పాదులు ఇదైనప్పటికీ తను ఈ మూడు గుణాలకి పంచభూతాలకి అతుక్కుపోయిన తర్వాత ఇది విడిగా కనపడడం తర్వాత అంటే తను విడిగా ఉన్నానని ఆ భావనలో ఉంటుంది. కానీ దానికి తనకి ఎక్కడి నుంచి వస్తుంది ఎనర్జీ అంటే ఇక్కడి నుంచి వస్తాం. సో ఆ విధంగా భగవద్గీత విషయం మనకి నిరూపణ అయిందా?